ఒక రైతు పొలంలో విత్తనాలు వేస్తున్నాడు. ప్రతి గింజ కొత్త జీవితం కోసం నేలలో దాగిపోతుంది. కానీ ఒక చిన్న గింజ భయపడింది. నేను చీకట్లో ఎలా జీవిస్తాను? ఇక్కడ శ్వాస తీసుకోవడం కూడా కష్టం అని అనుకుంది. వర్షం కురుస్తూనే ఉంది. గాలి గర్జిస్తోంది. ఆ గింజ మాత్రం నిశ్శబ్దంగా భయంతో వణికింది. కొన్ని రోజులు గడిచాయి. అకస్మాత్తుగా నేల పగిలింది. ఒక కాంతిరేఖ లోపలికి వచ్చింది. ఆ గింజకు కొత్త శ్వాస లభించింది. ఆ చీకటి, ఆ ఒత్తిడి, ఆ వర్షం అవన్నీ దాన్ని కూల్చలేకపోయాయి. ఎదగడని కూల్చలేకపోయాయి. ఎదగడానికి బలాన్నిచ్చాయి. జీవితంలో చీకటి వచ్చినప్పుడు భయపడకు. అది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఎన్ని కష్టాలలో ఉన్నా తప్పకుండా నువ్వు ఎదుగుతావు.